ప్రైవేట్ చేస్తారంట, ఓకేనా అమ్మని మీ పిల్లల్ని మీ వైఫ్ని అడుగు, వాళ్ళు ఒప్పుకుంటే నేను ఒప్పించుకుంటాను.
సార్ ఇంకోటి సార్, సార్ సార్ ఈ సిరిమానోత్సవం సందర్భంగా జరిగిన సంఘటన మీద గవర్నర్ గారు ఒక
రాశాను, రాసి గవర్నమెంట్ ఎంక్వైరీ చేయమని చెప్పారు.
సార్
ఇంకా ఇంకో లెటర్ కూడా రాశాను సీఎంకి, సీఎంకి ఇంకో
వాళ్ళు చేసిన తప్పు అనుకుంటున్నా సార్ ఆ రోజు.
నేను వాళ్ళు తప్పు అనుకుంటున్నారా లేదో నాకు సంబంధం లేదు. నేనైతే ప్రభుత్వం చాలా అలసత్వం వహించింది, ఒక అపోజిషన్ లీడర్కి తీసుకోవాల్సిన విధమైన చర్య తీసుకోలేదు, అందుకే ఆ స్టేజ్ కూలింది. దాని వెనకాల లేని కుట్రకోణం ముందేయటం నాకు ఉంది, ఎందుకంటే నాకు సరైన సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు కాబట్టి అని నా అపోహ నేను రాశాను. నేను దానికి ఇవాళ కూడా కట్టుబడి ఉన్నాను. ఇంకో లెటర్ కూడా ఇవాళ రాశాను సీఎంకి, అది కూడా సాయంత్రం రిలీజ్ చేస్తాను. ఆ లెటర్ ఏంటి తెలుసా? ఆ లేఖ ఏంటి తెలుసా? సీఎంకి రాశాను, స్పీకర్ రాశాను, చైర్మన్ గారికి, హౌస్ చైర్మన్.